హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను Madhavi, welcome to our channel. నేనైతే ఇవాళ టమాటా ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా అండి. టమాటా ఎగ్ అని అంటే ఎగ్ బాయిల్ చేసి పులుసు పెట్టుకోవచ్చు, లేదంటే ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు, ఉల్లిపాయ ఎగ్ బాయిల్ చేసి ఉల్లిపాయలో వేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు మాత్రం ఎగ్ ఆమ్లెట్తో టమాటా కర్రీ చేస్తున్నానండి. ఎలా ఉంటుందో చూడాలి. ముందుగా 4 కొంచెం మీడియం సైజు టమాటాలని తీసుకొని ముక్కలుగా కట్ చేసి పేస్ట్ చేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా ఇది కూడా మనం పేస్ట్ చేసుకోవాలి. టమాటాలంటే మనము మన కర్రీని మనం చేసుకునే కర్రీని బట్టి తీసుకోవచ్చు. ఇలా టమాటాలని ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే కళాయి తీసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2-3 లవంగాలు, ఒక 2-3 దాల్చిన చెక్క, కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేను ఏ కర్రీలో అయినా అల్లం పేస్ట్ అయితే కంపల్సరీగా వేస్తానండి. వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న టమాటాను ఉల్లిపాయ ఈ పేస్ట్ వేసుకోవాలి. ఇది చూడండి ఉడుకుతుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ముందు కొంచెం వేసుకొని తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ మీద కొంచెం కారం వేసుకొని అలాగే కొంచెం కసూరి మేతి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చక్కగా ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు దీన్ని కొంచెం ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఆయిల్ పైకి వచ్చేంతసేపు ఉడికించాలండి. ఒక 10-15 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇది చూడండి చక్కగా ఉడుకుతుంది. ఈలోపు మనము ఆమ్లెట్కు రెడీ చేసుకుందామండి. ఇవి చూడండి, ఇవి నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. ముందే ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకు సరిపడా కారం, కొంచెం ఉప్పు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఇందాక మనము ఎగ్స్ వేరే గిన్నెలో వేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకొని నేను చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా కొంచెం బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. అంతా కలవాలి చక్కగా. చూడండి ఎంత చక్కగా కలిసిందో. ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి తీసుకోవాలండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందాక మనము ఎగ్ మొత్తం చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకోవాలండి, ఎందుకంటే ఇవి మందంగా రావాలి ఆమ్లెట్. అందుకనే మనము 4 ఎగ్స్ తీసుకున్నాము. దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటే చక్కగా కాలుతుంది. దీన్ని కొంచెం జాగ్రత్తగా ఇలా తిప్పుకోవాలండి, ఎందుకంటే కొంచెం మందంగా వేసాం కదా, ఇరిగిపోకుండా చూసుకోవాలి. చూడండి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని ఇలా 4 భాగాలు చేసేసుకోవాలి. మందంగా ఉంది కదా, చక్కగా వస్తాయండి ఇవి మంచిగా పీసెస్. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు ఈ కర్రీ చూడండి, పైన ఆయిల్ తేలింది చూడండి. ఇప్పుడు దీంట్లో మనము ఇప్పుడు వేసేసుకుందాము, ఆమ్లెట్ వేసుకుందాము. ఇలా కొంచెం జాగ్రత్తగా తీసి వేసుకోవాలి. ఒక సైడ్ కానీ వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ కలపొద్దు వీటిని.
నేను ఫస్ట్ టైం అండి ట్రై చేయటం ఇది, చూడాలి ఎలా వస్తుందో. ఇప్పుడు ఈ పక్కనున్న ఇది మొత్తం దీని మీద ఇట్లా వేసేసుకుంటే మసాలా అనేది మనకి చక్కగా పైన కూడా పడుతుంది. టేస్ట్ ఎలా వస్తుందో అనేది చూడాలి. ఇప్పుడు ఇందులో జస్ట్ కొంచెం వాటర్ పోసేసి మనము మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు చక్కగా దీన్ని మగ్గనిద్దామండి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా కనపడుతుందో. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా దీని మీద కొత్తిమీర వేసేసుకొని, కొత్తిమీర నా దగ్గర ఎక్కువ లేదండి, కొంచెమే ఉంది, అదే వేస్తున్నా. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అండి. ఎంతో టేస్ట్గా ఉండే ఆమ్లెట్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.